ఇంటి గృహప్రవేశం అంటే కొన్ని నెలల నుంచి ప్లానింగ్ స్టార్ట్ అవుతుంది. అలాంటిది మేము రెండు రోజుల్లో అన్నీ కానిచ్చేసాం. పాత జ్యువెలరీ బీరువా నుంచి తీసుకుని వచ్చి, సారీ లాకర్ నుంచి తీసుకుని వస్తే అది నల్లగా ఉంటే షైన్ చేపించుకోవటానికి కూడా టైం లేదు. సో మంచిగా అత్తయ్య కొంచెం విభూది తీసుకుని దాన్ని బాగా పాలిష్ చేశారనమాట. సో పర్వాలేదు, బాగానే షైన్ అయింది. సో ఇదంతా నా పెళ్ళప్పుడు కొనుక్కున్న జ్యువెలరీ అనమాట. పెళ్ళికేసుకున్న లాంగ్ నెక్లెస్ ఇది. My first second investment మ్యారేజ్కి నేను తీసుకుంది. కడి కూడా అంతా పెళ్ళప్పుడే తీసుకున్నాను. గణేశుడిది ఇది నెక్లెస్ గుర్తుందా అండి? ఉయ్యాల సెరమనీకి వేసుకున్నాను, ఎంతమందికి నచ్చేసిందో. ఆ తర్వాత మళ్ళీ ఇదిగోండి ఇప్పుడు శ్రీనికాకి వేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్న అవుట్ఫిట్స్ అన్నీ కూడా గృహప్రవేశానికి తీసుకున్న అవుట్ఫిట్స్ కాదు, ఏమీ ప్లాన్ చేయలేదు నేను గృహప్రవేశానికి. దసరా రోజు రెడ్ అండ్ వైట్ కలర్ మంచిది కదా, ఆ దుర్గా దేవిది కదా అని చెప్పేసి అమ్మ నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు ర్యాండమ్గా నేను సెమీ గద్వాల్ శారీ ఒకటి తీసుకున్నాను. గణేష్ ఏమో నేను వైట్ పంచే కట్టుకుంటాను, నేను ఇంకేం వేసుకోనంటే సరే నీతో పాటు నేను మ్యాచింగ్గా ఉంటాను, దసరాకి ఏమైతే కొనుక్కున్నానో అదే వేసుకుంటానని ఆ శారీ అయితే నేను కట్టేసుకోవటం జరిగిందనమాట. ఇక్కడ హెయిర్ చేయాలనిపించింది. ఇష్ట శ్రీనిక జడ కావాలి అని చాలా రిక్వెస్ట్ చేశారు. సో ఫోకస్ అంతా వాళ్ళ మీద వెళ్ళింది. నేను కూడా వాళ్ళతో పాటు జడ వేసుకుందాం అనుకున్నాను, కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత అంత గ్రేట్గా రాలేదు. నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. But that is okay. పిల్లలిద్దరికీ మటుకు చాలా చాలా బాగా వచ్చింది, చాలా బాగా చేసింది తను. బుడ్డిదానికి ముందు రోజు మీరు నా ప్రీవియస్ వీడియో చూసారంటే అమ్మవారికి వేసే చిన్న జడలాగా కొన్నాను, దానికి సెట్ అవుతుంది అనుకోలేదు, లాస్ట్ మినిట్లో బాగానే సెట్ అయిపోయింది. ఇషితాకి కూడా మంచి బ్రేడ్ వేసాను, వీడియోస్ తీసే టైము లేదు. లక్కీగా మా పిన్ వచ్చిందనమాట పొద్దున్న అందరికంటే ముందు. పిన్ అంటే మా సాధిక గీతిక వాళ్ళ మామ్, తను వచ్చారు. చాలా బాగా అనిపించింది నాకు. మా పిన్నులు వస్తే ఒక కైండ్ ఆఫ్ ఎక్సైట్మెంట్ వస్తుంది అనమాట మమ్మీ సైడ్. సో కొంచెం హెల్ప్ చేశారు. పొద్దున్న ఒక వన్ టూ అవర్స్లో రెడీ అయిపోయి we are all set go. And ఇది ఇషిత జడ.
నాకు అందరికంటే దీని జడ చాలా బాగా నచ్చింది, బాగా వచ్చింది. ఈ డ్రెస్సెస్ ఇషితా శ్రీనిక డ్రెస్సెస్ నేను కలంకారీ వేర్ హౌస్లో తీసుకున్నాను. వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి. పండగ కోసం తీసుకుంది, గృహప్రవేశానికి హ్యాపీగా పనికొచ్చింది. యాక్చువల్గా గృహప్రవేశం అని కూడా మేము అనుకోలేదు. ఇంటికెళ్ళి హోమం చేస్తాం, గణపతి వాస్తు హోమం చేస్తాము అంతవరకే అనుకున్నాం. ముందు రోజు ఈవినింగ్ పంతులు గారు చెప్పారు, హోమం చేసే ముందు శాస్త్రానుసారం మీరు ఇలాంటి కొన్ని రిచువల్స్ ఫాలో అయ్యి లోపలికి వెళ్ళాలమ్మా, ఇది గృహప్రవేశం లాంటిదే, మీరు కావాలంటే మళ్ళీ పది మందిని పిలిచి చేసుకోండి అని చెప్పడంతో సరే అంతా మన మంచికే, దేవుడు బ్లెస్సింగ్స్, దసరా రోజు అయిపోయింది.
హిరణ్యగర్భసమవర్తతాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్. హిరణ్మయా దాతవత్యాः ఆవహక్షేమ సంయుతः ఆగ్రేహ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ద్వారాధిష్ఠితదేవతాభ్యో నమః. క్రందనేన నిమిషేణ జిష్ణునా యుక్కారేణ దుశ్చవరేణ దృష్టమానోదాయో వీరశ్రవం
శ్రీనిక ఎవ్రీ స్టెప్లో నన్ను క్వశ్చన్స్ అడుగుతూనే ఉంది. నేను ఆన్సర్ ఇవ్వకపోతే వెనకాల డాడీ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంది.
That's the where point is weakest. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పూజారి గారి మంత్రాల పక్కన ఎటువంటి మ్యూజిక్ పెట్టాలనిపించలేదు. ఈ రా సీన్స్ ఎప్పటికీ గుర్తుండిపోతాయి అని ఇలా పెట్టాను. వెనకాల వచ్చేది మా అత్తయ్య, మావయ్య, మమ్మీ, డాడీ, మా పిన్ని. కొత్తగా ఛానల్ చూస్తారు కదా, ఇలాంటి వ్లాగ్స్ చాలామంది న్యూ కమర్స్ చూడొచ్చు. అండ్ ఆల్సో మీరు అనుకోవచ్చు ఎందుకు ఇలాగా లాస్ట్ మినిట్ అంటుంది అని. మా చేతికి కీస్, డాక్యుమెంట్ సైనింగ్ సరస్వతి పూజ రోజు అయ్యిందండి, కరెక్ట్గా దసరా ముందనమాట. ఎప్పుడు కూడా థర్స్డే చేసుకోవటం నాకు ఇష్టం. థర్స్డే రోజు దసరా కూడా అయ్యింది. సో మేము ఏమీ ప్లానింగ్ చేసుకోకపోయినా ఒక్క రోజులో అంతా ప్లాన్ చేసేసుకుని ఎలాగైనా ఇంటికి వెళ్ళాలి, హోమం పూజ చేసుకోవాలి అనుకున్నాం. నిజంగా తమ్నేల్ టైటిల్లో గృహప్రవేశం వ్లాగ్ అని పెట్టొద్దు అని కూడా అన్నాడు అనమాట గణేష్, because మనం ఇంకా అందరినీ ఇన్వైట్ చేయలేదు కదా అని. కానీ నాకు అది ట్రెడిషనల్గా జరిగిపోయింది అనిపించింది. డస్ not mean మళ్ళీ చేసుకోమని. ఈసారి అందరినీ పిలిచి మళ్ళీ చేసుకుంటాము. ఇప్పుడైతే పొద్దున్న నైన్ ఓ క్లాక్కి ఈవెంట్ అంటే వన్ అవర్ ముందు సెవెన్ థర్టీకి ముందు మాకు తెలిసిన ఫోటోగ్రాఫర్ని బాగా రిక్వెస్ట్ చేస్తే ఎవరినో ఇద్దరు అబ్బాయిల్ని పంపించాడు. లక్కీగా అతని వాళ్ళ వల్ల ఇదిగోండి వీడియోస్ అయినా కొన్ని తీయగలిగాం.
Is okay. Smile.
అలానే ఉండాలి మేడం, స్మైల్ ఉండాలి, స్మైల్.
పూజ స్టార్ట్ అవ్వకముందు పంతులు గారు ఫ్యూ మినిట్స్ ఇచ్చారు. వెంటనే ఫ్యామిలీ పిక్చర్స్ తీసుకున్నాము. అవి నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను, అవి చెక్ చేయండి.
స్వగృహే అనుకోండి. స్వగృహే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. శ్రీ సుప్రసన్నో భవ, వరదో భవ, సుముఖో భవ, మమాధుముఖో భవ, స్థిర ఆసనం కురు. మొత్తం తలకాయ చేసుకోండి, కొంచెం వెనక్కి రావాలి ఇక్కడ. సహస్రఫలమా
నార్మల్గానే మన అమ్మాయిలకి కాన్షియస్ చాలా ఎక్కువ. అది ఇలాంటి ఒకేషన్స్లో ఏ మనం బాగానే ఉన్నామా అని అనుకుంటారు. అలాంటిది సోషల్ మీడియాలో నాకు నా జుట్టు నచ్చలేదు, నా బ్లౌజ్ నాకు నచ్చలేదు, చాలా హైనెక్ అయిపోయింది, చాలా ఆక్వర్డ్గా పడ్డాను, లావుగా పడ్డాను అని ఎన్నిసార్లు అనుకున్నాను అనమాట. బట్ ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత ఏ లైట్ చాలా బాగా జరిగింది అనుకున్నట్టు బాగా అయింది, కొన్ని పిక్చర్స్ బాగా వచ్చినాయి అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. బట్ ఎస్, ఆ సెల్ఫ్ కాన్షియస్ ఫీలింగ్ అనేది it's very normal. Even I felt that. Especially social గ్యాదరింగ్స్లో చాలామంది అమ్మాయిలు ఫేస్ అయ్యేదే. మన అమ్మాయిలకి అన్నిటికంటే ఇష్టమయ్యేది బట్టలు. కామెంట్ సెక్షన్లో రాస్తారు, అబ్బా అందరూ బట్టల గురించి చెప్తున్నారు అది ఇది అని, కానీ ఫైనల్గా మనకి నచ్చేది అదే కదా. <laughs> చాలామంది అమ్మాయిలకి నచ్చేది అదే. పర్సనలీ ఇదివరకు ఇంకా చాలా ఎక్కువ ఉండేది, ఇప్పుడు ఏజ్ అయ్యే కొలది బాగా తగ్గింది. ఏమో మరి వేరే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయినాయో, ప్రయారిటీస్ ఎక్కువైపోయినాయో అస్సలు పట్టించుకోవట్లేదు అనమాట. ఇప్పుడు చూడండి ఎంతోమంది చూస్తున్నారు కదా, అసలు గృహప్రవేశం ఈవెంట్ అంటే ఇంకొకలా ఇమాజిన్ చేసుకుంటారు. అలాంటిది I was like it's okay, this is how I am now. నాకు లాస్ట్ మినిట్లో చేయాల్సి వచ్చింది, ఇలా ఉన్నాను నేను అని అసలు స్ట్రెస్ తీసుకోలేదు నేను. I was totally okay not wearing any new jewellery and no decoration at all. చాలా అఫోర్డబుల్ రేంజ్లో సింపుల్గా రెడీ అయిపోయాం. ఈవెన్ అత్తయ్య మమ్మీ కూడా షిరిడీలో కొన్నాను అనమాట వాళ్ళకి పైతానీ శారీస్. సో ముగ్గురం పైతానీలు వేసుకుందాం అని చెప్పేసి అలా అయితే రెడీ అయ్యాము. మన హ్యాపీనెస్ని కోరుకునే పది మంది మన చుట్టూరు ఉంటే, అంటే వాళ్ళు తిట్టినా క్రిటిసైజ్ చేసినా ఎండ్ ఆఫ్ the day మనం హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. అపార్ట్ ఫ్రమ్ that నన్ను ఇంకెవరు ఎలా జడ్జ్ చేస్తే నాకేంటి అని నాకు నేను చెప్పుకుంటానే ఉన్నాను. Especially about my looks, status కానీ లైఫ్ స్టైల్ కానీ. ఈ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు it is very easy to feel like hey certain వేలో షో అప్ అవ్వాలి, కొంచెం ఇల్లు మంచిగా డెకరేట్ చేసుకోవాలి, డ్రెస్అప్ అవ్వాలి, ఫ్యాన్సీ క్లోత్స్ జ్యువెలరీ వేసుకోవాలని. ఎస్, it's definitely beautiful అని, nothing wrong with that. But sometimes simplicity gives a different kind of peace. కొన్ని థింగ్స్ కళ్ళకి బాగుంటాయి, కొన్ని మనసుకి ఆనందాన్ని ఇస్తాయి. Today this small event, this moment, it felt like a warm cup of coffee.
పాదపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః.
ఓ మర్చిపోయాను, ఇంతకీ మా పంతులు గారు చాలా బాగా చేశారండి, సూపర్ అసలు. ఇదివరకు మా అత్తయ్య మావయ్యకి హోమం చేశారు, మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేశారు. ఇది థర్డ్ టైం మేము పిలిపించుకుంది. పక్కా మీరు ట్రై చేయాలి. ఎంత డివోషన్ తోటి అసలు మంత్రాల మీద ఆయనకున్న పట్టు అద్భుతంగా చేశారు.
నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. యాం లోకావళీనాశినీం లోకానందకరీ నమామి శిరసా ధ్యాయామి మూకాంబికా.
For him, when he was five years old or six.
జరిగితే చేస్తాను.
వెళ్తే పరమాచార్య ఫోటో ఇచ్చి.
పాత్రే విద్మశ్రువావిధి సమో సాగ్రౌ దోదర్భో ప్రాదేశమాత్రో పవిత్రే కురుతే.
మొన్న చేసిన హోమ్ టూర్ వీడియో కింద చాలా కామెంట్స్ వచ్చేసినాయి అండి. మా లొకేషన్ ఏంటి, మా ప్రాపర్టీ పేరేంటి, బిల్డర్ ఏంటి, ప్రైస్ ఎంత అని. We are so sorry అండి, ఆ డీటెయిల్స్ ఒక్కటి మటుకు we can not share. ఎంత సోషల్ మీడియాలో వచ్చి చెప్తున్నా మాకంటూ కొన్ని బౌండరీస్ ఉంటాయి కదా, సో అది మేము తీసుకున్న బౌండరీస్. అది కరెక్టా రాంగా అని కాదు ఇక్కడ discussion. We are not comfortable sharing, so please respect our privacy అండి. మా హౌస్ డీటెయిల్స్ కానీ అది ఎక్కడా కూడా మీరు కూడా కామెంట్ చేయకండి. అండ్ అలాంటి క్వశ్చన్స్ కూడా ఇంకా మీరు అడగకండి, నేను ఆన్సర్ ఇవ్వలేను వాటికి. Hope you understand. And people who say that oh my god Sahaja గారు మీకు ఎందుకు ఇంత తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీకు ఇంతమంది ఉండాలి అంటే, చూడండి నేను కాంటెంట్ క్రియేషన్ అనేది ఎప్పుడూ ఒక ఫుల్ టైమ్గా చేయలేదు. నా బేబీస్ తోటి, నా ఫుల్ టైమ్ జాబ్ తోటి, ఒక ఆంటర్ప్రినర్గా, ఒక కోచ్గా ఇదేదో సైడ్లో నా జర్నీని షేర్ చేసుకుంటున్నానే తప్పించి I'm never a content creator కదా. నేను అన్ని షార్ట్ వీడియోస్ కూడా చేయలేదు. నాకంత పెద్ద ఆడియన్స్ కావాలి అని కూడా లేదు. నాకుంది వెరీ ఆర్గానిక్ ఆడియన్స్. అందువల్లే నేను పునర్వి రన్ చేయగలుగుతున్నాను, రిటర్న్ టు ఇండియా చేయగలుగుతున్నాను, I'm able to do a coach, life coaching కూడా చేయగలుగుతున్నాను. ఈ all of these people who are reaching out, వాళ్ళు రీచ్ అవుట్ అవుతున్నారంటే it's because of the trust they have on me. లేకపోతే నేను చేయగలుగుతానా? ఎందుకు నమ్ముతారు అసలు ఒక పర్సన్ని డబ్బులు ఇచ్చి మరి? అది వాళ్ళ డీపెస్ట్ పర్సనల్ స్టోరీస్ తోటి. ఇది ఎంతో మందికి ఉండదండి. మిలియన్ ఫాలోవర్స్ ఉన్నోళ్ళకి కూడా ఈ నమ్మకం అనేది ఉండదు. అలాంటిది నాకు ఉంది.
For that I feel so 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 blessed, so grateful, so thankful. నా చేతుల నిండా పనుంది, అది ఇష్టమైన పనిని నేను ఈరోజు చేసుకోగలుగుతున్నాను. ఫర్ that very grateful అండి. కొంతమంది అనుకోవచ్చు ఏంటి ప్రతి ఒక్కరు ఛానల్ పెట్టేసి ఏదో ఒకటి స్టార్ట్ చేసేస్తున్నారు అని. ఇంకా పక్కన వాళ్ళ సంతోషానికి కూడా ఇలా ఏడ్సే వాళ్ళని ఏమనాలో నాకు తెలీదు. ఎన్ని వందల వీడియోస్ చేస్తే ఈరోజు ఈ స్టేజ్లో ఉంటాం తెలుసా. చాలాసార్లు కష్టం అనిపిస్తుంది, చిరాకు వచ్చి వదిలేయాలనిపిస్తుంది. అయినా సరే the connection, the love, the passion is what making me still do this. But I will be honest, three years back అనుకున్నాను ఎప్పుడైతే ఇలా ఇండియా వచ్చి నా హోమ్ టూర్ చూపిస్తానో దాంతో ఈ వీడియో ఈ జర్నీ ఎండ్ చేసేద్దాం అనుకున్నాను. కానీ యూట్యూబ్ ఎలాంటిదంటే వదులుకోలేం, చాలా కష్టం. I don't think so I can ever stop this.
స్వాహా. అగ్నయే సప్తహోత్ర ఇదం నమః. అగ్నయే సప్తవద ఇదం నమః. సుమంగళీర్యమ్మ ధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యే
అనుకున్నట్టు హోమం చాలా చాలా బాగా అయింది. తర్వాత పెద్దవాళ్ళ దగ్గర మొత్తం బ్లెస్సింగ్స్ తీసుకున్నాం అనమాట, అందరినీ కూర్చోబెట్టి. నేనేమో ఇక్కడ ప్రతి ఒక్కరు బ్లెస్సింగ్స్ ఇస్తా ఉంటే సరిగ్గా పిక్చర్స్ రావాలి, వీడియోస్ రావాలి అని చెప్తున్నాను. నేను తప్పించి అక్కడ ఎవ్వరూ పిక్చర్స్ గురించి ఆలోచించట్లేదు, వీడియోస్ గురించి ఆలోచించట్లేదు. చాలా బాగా గుర్తొచ్చారు నా ఫ్రెండ్స్ లావణ్య, రోజా, రాజశేఖర్ వాళ్ళందరూ. Because ఒక ఈవెంట్ అయిన తర్వాత మే మేము మా పది సంవత్సరాలు ఆ పిక్చర్స్ వీడియోస్ తోటి గడిచిపోయింది. ఈవెంట్ అయిన తర్వాత బాగా కబుర్లు చెప్పుకునేవాళ్ళం, గంటలు గంటలు మాట్లాడుకునేవాళ్ళం, ఎలా జరిగింది అప్రిషియేట్ చేయటము ఒకరినొకరిని, అవన్నీ చాలా మిస్ అవుతున్నాను. ఆ వైబ్ డిఫరెంట్గా ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్తో డిఫరెంట్గా ఉంటుంది, ఫ్రెండ్స్ తోటి డిఫరెంట్గా ఉంటుంది.
Wait, wait, madam, wait. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం.
ఈవెంట్ అయితే అయిపోయింది, అందరం మంచిగా భోజనం చేసాం. ఈ భోజనాలు కూడా లాస్ట్ మినిట్లో ఆర్డర్ చేసాం అనమాట. Because మేము ముందు ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ కదా, ప్రసాదం తినేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. బట్ అగైన్ లాస్ట్ మినిట్లో ఆర్డర్ చేసాం, అది రావడానికి కొంచెం డిలే కూడా అయ్యింది. బట్ చాలా యమ్మీగా టేస్టీగా వచ్చింది. మా పెద్దనాన్నలకి ఫుల్ నచ్చేసింది అనమాట. అసలు ఇల్లు చాలా చాలా బాగుంది. ఇంకా మా చిన్న పెద్దనాన్నకైతే ఎంత బాగా నచ్చిందంటే, ఇంకా అసలు ఇలాంటి ఏరియా మీకు అసలు దొరకదు హైదరాబాద్లో, సూపర్ ఇన్వెస్ట్మెంట్ చాలా బాగా చేసుకున్నారని బాగా చెప్పారు. నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో మా మామయ్య పెద్దనాన్న చాలాసేపు మాట్లాడుతూ కూర్చున్నారు అక్కడ. అండ్ నేను ఎప్పుడెప్పుడు మొత్తం నా కజిన్స్ని, మొత్తం సిస్టర్స్ని, ఫ్రెండ్స్ని, ఇంకా నాకు తెలిసిన ఆల్ ఓల్డ్ ఫ్రెండ్స్, ఇంకా చాలామంది రిలేటివ్స్ ఉన్నారు మాకు హైదరాబాద్లో. సో వాళ్ళందరినీ కూడా పిలిచి మళ్ళీ ఎప్పుడెప్పుడు ఈవెంట్ చేసుకుంటాను అని ఉందన్నమాట. ఈసారికైతే ఇలాగ అయిపోయింది.
మా అత్తయ్యకి ఏం పూజ అయినా సరే అది మంచిగా జరిగిందంటే ఫుల్ థౌజండ్ what bulb లాగా ఇలా ఫుల్ హ్యాపీ అయిపోతారు. So parents were happy, in-laws were happy. And మొన్న వీడియోలో గణేష్ నా ఆఫీస్ రూమ్ గురించి అంటే చూపించలేదు అని అన్నారు కదా, అప్పుడే చెప్పేస్తే ఎలా అండి, స్టోరీ అయిపోతుంది కదా, పిక్చర్ అబీబీ బాకీ హే అన్నట్టు. ఇంకా నా లైఫ్లో మీరు చూడాల్సినవి చాలా ఉన్నాయి. So keep watching our vlogs. Ending
బాగుంది ఇక్కడ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లేక్ ఉంది. సహజ ఫ్లాట్ ఈరోజు చిన్న హోమం వేసుకున్నారు, చాలా బాగా జరిగింది. వీళ్ళు అమెరికా నుంచి వచ్చారు. ఈ ఇల్లు ఎప్పుడవుతుందా అని ఎంత వెయిట్ వెయిట్ చేస్తే ఇప్పటికి కుదిరింది. మళ్ళీ ఇంటీరియర్ మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్ పడుతుంది. నెక్స్ట్ టూ సిక్స్లోనే మళ్ళీ రావటం.
ఈవెంట్ అయిపోయిన తర్వాత మంచి టైం కూడా ఉంది, కావాలంటే అనుకుంటే ఎన్ని రీల్స్ చేయొచ్చు. మమ్మీ అత్తయ్య కూడా కోఆపరేట్ చేస్తారు, కానీ నాకే ఇదివరకు ఉన్నంత టైము ఇప్పుడు వీటి మీద నేను పెట్టలేకపోతున్నాను. సరదాగా ఏదో ఒక చిన్న రీల్ చేశాను అంతే, కొన్ని నాకు చేయాలని కూడా అనిపించట్లేదు to be frank. Oh and other person I want to thank is my helper Satya. తను లేకపోతే అంత అయ్యేది కాదు. చాలా వాటిలో హెల్ప్ చేసింది అనమాట. బరువు ఎత్తటము, ఎక్కడ పడితే అక్కడ వెంట వెంటనే క్లీన్ చేయటము, కొన్ని కొన్ని అరేంజ్మెంట్స్లో హెల్ప్ చేయటానికి. So thank you so much Satya. తన ఫ్రెండ్ని తీసుకుని వచ్చింది ఆ రోజు, తన పేరు దేవి. India లో ఉంటే ఇదొక హెల్ప్ అండి, వాళ్ళకి మనం తోడు మనకి వాళ్ళు టైప్లో ఉంటారు. నాకు ఆ విషయం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వావ్, I can't believe ఇది మా ఇల్లు. India లో మేము ఉండబోయే ఫస్ట్ సొంత ఇల్లు మా ఇల్లు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, గ్రోయింగ్ అప్ మేము ఎప్పుడూ రెంటెడ్ హౌస్లో ఉన్నామని. గ్లాడ్ విత్ it that. దానివల్లే ఈరోజు we are flexible, adaptable, ఎక్కడైనా ఎలా అయినా అడ్జస్ట్ అయిపోయే ధైర్యం, మనస్తత్వం మా ఇద్దరికీ ఉంది. This is a beautiful chapter of our book. ఇలాంటి కొన్ని చాప్టర్స్ మన అందరి లైఫ్లో ఉంటాయి కదా. Especially some of us have more than others. Some of us just have a few extra pages full of chaos or magic. All we have to do is find them. వెతకాలి, ఈవెన్ if it's messy. మన జర్నీ మీద మనకి నమ్మకం ఉండాలి. ఎందుకంటే అన్నీ బాగున్నాయి అనుకున్నప్పుడు వచ్చే కష్టంలోనే జీవితం ఉంటుంది. The beauty of a story isn't in how perfect it looks, it's in how real it feels. It's in the life experiences God blesses us with. And maybe that's why our little stories have found a place in your hearts for the past six years. Thank you so much for your love and blessings. Itlu mee Sahaja Madhuri.